మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము జూన్ నెల పదమూడవ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా సామెతల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో ఇలా వ్రాయబడింది. భార్య దొరికిన వానికి మేలు దొరికెను, అట్టివాడు యెహోవా వలన అనుగ్రహము పొందినవాడు. అవును, ఈ వచనాలు ఒక ఆదర్శవంతమైన భార్యను వర్ణిస్తున్నాయి. ఆమె జీవితం సంపూర్ణముగా దేవుని భయంతో, అక్కరలో ఉన్న వారి పట్ల దయతో, కుటుంబం పట్ల నమ్మకత్వంతో, ప్రేమలతో నిండి ఉన్న ఉంటుంది. ప్రతి భార్య దేవుడు తనకు అనుగ్రహించిన సామర్థ్యాన్ని బట్టి, దేవుడు తనకు అనుగ్రహించిన వనరుల సాయముతో తన కుటుంబాన్ని, ఇతరులను, భర్తను బాధ్యతగా చూసుకుంటుంది. దేవుణ్ణి ప్రేమించడంలో ముందు ఉంటుంది నిజమైన భార్య, నమ్మకమైన భార్య. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము మన జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. వందనాలు.